నమస్కారం, దివ్యధామం కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి దివ్యధామం కార్యక్రమంలో మనం దర్శిద్దాం దుర్భేద్యమైన అటవీ ప్రాంతంలో వెలసి ఉన్న పంచముఖాంజనేయ స్వామి వారి ఆలయాన్ని. అసలు ఈ ఆలయం ఎక్కడుంది? ఆ అంజన్న మహిమలేమిటి? ఆ అటవీ ప్రాంతంలో ఈ ఆలయం ఎలా వెలసి ఉంది? ఈ వివరాలన్నీ ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఆలయాలన్నీ పట్టణాల్లోనో పల్లెల్లోనో మనం చూస్తూ ఉంటాం. అయితే అక్కడక్కడ కొన్ని చోట్ల భక్తులకు వెళ్ళడానికి అసాధ్యమైన దుర్భేద్యమైన చోట్ల కూడా చాలా దివ్యాలయాలు వెలసి ఉన్నాయి. ఎంతో శ్రమ కోర్చి అక్కడికి వెళ్ళి దర్శనాలు కూడా చేసుకుంటూ ఉంటారు భక్తజనులు. అయితే దట్టమైన అరణ్యాల్లో ఉండే ఆలయాల్లో ఇప్పుడు మనం చూడబోయే ఆలయం చాలా చాలా ప్రసిద్ధి చెందింది. పైగా ఇది భక్తులకు భయభ్రాంతులు పటాపంచలు చేసే ఆ ఆంజనేయ స్వామి వారి ఆలయం కావడం మరో విశేషం.
నిరంతరం హనుమనామస్మరణతో ప్రజ్వరిల్లే ఆ ప్రాంతం ఆధ్యాత్మికతకు నెలవు. జిల్లా కలెక్టర్ మొదలు అధికార పార్టీల నేతలు, ఎమ్మెల్యేలు, సాధారణ భక్తులు ఇలా ఎవరైనా సరే ఆ ఆలయం సమీపం నుంచి వెళ్లే వాళ్ళెవ్వరైనా సరే ఒక్కసారి ఆ ఆలయంలోని అంజన్నకు దండం పెట్టుకుంటే అన్నీ శుభాలే కలుగుతాయని భక్తుల్లో నమ్మకం. ఏ భక్తుణ్ణి కదిలించినా ఒకటేంటి, ఎన్నెన్నో అంజన్న మహిమల గురించి కథలు కథలుగా వినిపిస్తారు. అయితే ఏకంగా ఈ అంజన్న కోసం ఆ ప్రాంతం మీదుగా వెళ్లే రైళ్లను రెండు నిమిషాల పాటు భక్తుల సౌకర్యం కోసం నిలిపివేసి భక్తుల పూజల అనంతరం మళ్లీ రైళ్లు కదులుతాయి. ఇదేంటి, వాయువేగంతో వెళ్లే రైళ్లు ఆలయం వద్ద ఆపడమేంటి అనుకుంటున్నారా? అదే ఈ ఆలయం ప్రత్యేకత. అంతేకాదు, అనేకానేక విశేషాలున్న ఈ దట్టమైన అడవిలో వెలిసిన అంజన్న ఇక్కడికొచ్చే భక్తులకు ప్రత్యేకంగా నిలుస్తున్నాడు.
ఇక్కడ ప్యూర్గా ఆదివాసులు నివసించే ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని రీట్ హనుమాన్గా ప్రక పిలుస్తారు. రీట్ హనుమాన్ అంటే హనుమాన్ మందిరం ప్రాముఖ్యతను చాటుతున్నది రీట్ హనుమాన్ ప్రాంగణం. ఇది కోసాయి గ్రామంలో అటవీ దట్టమైన అడవుల చుట్టూ నిర్మాణమై ఇప్పుడు మాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రహ్లాద్ మహారాజ్ అని ప్రస్తుతం ప్రహ్లాద్ మహా మహారాజ్, శంకర్ మహారాజ్ వీళ్ళచే గొప్ప గొప్ప కార్యక్రమాలు యువతను స్ఫూర్తినిస్తూ తత్సంగ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రహ్లాద్ మహారాజ్, శంకర్ మహారాజ్ లాగా ముందు మారుతి మహారాజ్ అని, తద్వారా ఇస్రో మహారాజ్ అని పెద్ద పెద్ద పండితులు వాళ్ళు వాళ్ళు ఈ ప్రాంగ రీట్ హనుమాన్ వద్ద తమ తమ పూజలు ఆచారాలు నిర్వహిస్తూ ఈ రీట్ హనుమాన్ ప్రాముఖ్యతను చాటి మా గ్రామ గ్రామానికి నిర్మించడం జరిగింది.
ఆదిలాబాద్ జిల్లాలోని తలమడుగు మండలం కోసాయి గ్రామంలోని ఆదివాసీ అంజన్నగా పిలువబడే పంచముఖి హనుమాన్ ఆలయం ఘనమైన చరిత్ర కలిగి ఉంది. గత రెండు వందల సంవత్సరాల క్రితం స్వయంభువుగా వెలిసిన ఈ ఆంజనేయ స్వామి ఈ ప్రాంత భక్తుల కొంగు బంగారంగా పిలుచుకుంటారు. కోసాయి గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలోని అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయంలో ప్రతి మంగళవారంతో పాటు శనివారం వేలాది మంది భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా శ్రీరామనవమి, హనుమాన్ జయంతి, ఉగాది వేడుకలు సైతం ఈ ఆలయంలో విశేషంగా జరుపుకుంటారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తీరుతాయనే నమ్మకంతో ఏ ఏటికా ఏడు భక్తుల సంఖ్య పెరుగుతోంది. ఇందులో ప్రధానంగా ఆదివాసీ గిరిజనులతో పాటు మహారాష్ట్రలోని కిన్వట్, నాందేడ్ ప్రాంతాలకు చెందిన భక్తులు ఎక్కువగా రావటం జరుగుతుంది. స్వయంభువుగా వెలిసిన ఈ ఆలయంలో అంజన్న మహిమలు కలవాడని ప్రతీతి.
కొండ కోనల్లో వెలసిన ఈ పంచముఖాంజనేయ స్వామివారి కోవెల ఎంతో చారిత్రక ప్రసిద్ధి చెందింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు ఒక రకంగా సాహసం చేయాల్సిందే. ఎన్నో ప్రత్యేకతలున్న అంజన్న ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత, ఈ ఆలయం గుండా వెళ్లే రైళ్లు సైతం ఇక్కడ ఒక మూడు నిమిషాల పాటు ఆపడం. కేవలం భక్తుల సందర్శనార్థం మాత్రమే కాకుండా రైల్వే అధికారులు సైతం వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవడం. ఇలా ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలకు నిలయంగా మారింది కోసాయి గ్రామంలో అడవిలో వెలసిన ఈ స్వామివారి ఆలయం.
ఈ ఆలయం పక్కనుంచే ఆదిలాబాద్ నుంచి మహారాష్ట్రలోని ముంబై, హైదరాబాద్ వైపునకు రైళ్ల రాకపోకలు సాగుతుంటాయి. అయితే ఎక్స్ప్రెస్ రైళ్లలో వెళ్లే భక్తులు తప్పనిసరిగా మనసులో అంజన్నను స్మరించుకుంటారు. అదేవిధంగా ప్యాసింజర్ ట్రైన్స్ అయితే ఏకంగా ఈ ఆలయం వద్ద రెండు నిమిషాల పాటు భక్తుల సౌకర్యం కోసం నిలిపి మళ్లీ అక్కడి నుంచి కదులుతాయి. ప్యాసింజర్ రైళ్లలో మంగళ, శనివారాల్లో ఏకంగా వేలాది సంఖ్యలో మహారాష్ట్ర నుంచి వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. ఇక రైళ్లను నడిపే ఇంజన్ల డ్రైవర్లతో పాటు టీటీలు ఇలా అందరూ ఈ అంజన్నకు భక్తులుగా మారిపోయారు.
ఆహ్లాదకరమైన వాతావరణం, దట్టమైన అటవీ ప్రాంతం, అందులో ఆదివాసీ ఆచార వ్యవహారాలు ఇక్కడికి వచ్చే భక్తులను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. అయితే ప్రత్యేకించి వర్షాకాలంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్న రోజు మాత్రం ప్యాసింజర్ రైళ్లు అనధికారికంగా నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు భక్తుల కోరికల మేరకు భక్తుల కోరిక మేరకు నిలపటం విశేషం.
మేము మర్ర చందాలు చేసి పది ఊర్లో చందా చేసి గుడి కట్టుకున్నాం. గుడి కడితే దీనిది వ్యవస్థ పెద్దగా అయింది. మస్తు మహారాజులు కినాటం కానీ, బెలూరి కానీ, ఆదిలాబాద్ కానీ, నిర్మల్ కానీ, విచ్చోడ కానీ అందరు వస్తున్నారు, పూజలు చేస్తున్నారు, పోతున్నారు. అన్నీ ఇప్పుడు సౌకర్యం అయిపోయింది. ఇప్పుడు దేవుడు ఏమో వాళ్ళు మనుషుల కాలు మొక్కిపోతారు, వాళ్ళకి ఎట్లా తెలుస్తుందో ఏమో వాళ్ళ గుర్తు. కానీ ఇప్పుడు బాగా ఇది పెద్ద దేవస్థానం అనుకుని బాగా దూరంకి వెళ్ళి వస్తున్నారు, కాలు మొక్కుతున్నారు. కార్లు కానీ, ఆటోలు కానీ, జీబులు కానీ, కొందరు రైళ్ళు వస్తున్నారు, కొందరు నడిచి వస్తున్నారు. మస్తు పూజలు చేసి ఏమో పూజలు చేసి మంచి నారలు కొట్టి చెట్టు ఇది కొట్టకుండా ఉన్న చెట్టు అంటే బాగా ఇది ఎప్పుడో మేము సుఖ మా జన్మం లేకుండా అప్పటిది చెట్టు ఉండే. ఈ రేలు పట్ట సుఖ వెనక నచ్చింది.
దాదాపు ప్రతి గ్రామంలో ఉండే శ్రీరాముని దేవాలయాల్లో సీతారాముల ఎదురుగా చేతులు మోడ్చిన హనుమంతుడు ప్రతిష్ఠించబడటం సాధారణం. ఇలా రామాలయాలన్నీ హనుమంతుని ఆలయాలే అనొచ్చు. ఇంకా దేశం మొత్తం మీద హనుమంతుని దేవాలయాలు చాలా ఉన్నాయి. వీటిలోనూ సీతారాముల పటమో, విగ్రహాలో, రూపాలో ఉండటం సాధారణం. పెద్ద ఆలయాలు మాత్రమే కాక చాలా ఊళ్ళలోనూ రోడ్ల పక్కన, చెట్ల కింద ఇలా హనుమంతుని చిన్న చిన్న గుళ్ళుంటాయి. భయాపహారిగా ఆంజనేయుడు పల్లెల్లో హిందువులకు వెన్నంటి ఉండే దేవుడు. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయ ప్రదాతగా, రక్షకునిగా హిందూమతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయుడు, హనుమాన్, భజరంగబలి, మారుతి, అంజనీసుతుడు వంటి ఎన్నో పేర్లతో హనుమంతుని ఆరాధిస్తారు. దేశ విదేశాల్లో హనుమంతుని గుడి లేదా విగ్రహం లేని ఊరు అరుదు అని చెప్పొచ్చు. మరి అంతటి అభయప్రదాతగా అరణ్యంలో వెలిసిన ఈ పంచముఖాంజనేయ స్వామివారు కేవలం తెలంగాణ ప్రజలు, భక్తులకే కాకుండా పక్క రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా వచ్చే భక్తులను అక్కున చేర్చుకుంటున్నాడు.
ఆ ఆంజనేయుని భక్తులు విశేషంగా జరుపుకునే హనుమత్ జయంతి అలాగే ఇతర ప్రత్యేకమైన ఉత్సవాల రోజున భక్తుల రద్దీ ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. దట్టమైన అటవీ ప్రాంతం, చుట్టూ కమ్ముకున్న పచ్చదనం, ఆలయం పక్క నుండి వెళ్లే రైళ్లు, ఆలయ పరిసర ప్రాంతాల్లో భారీ వృక్షాలు, భక్తుల కోరిన కోర్కెలు తీర్చే ఒక రాయి, ఆ పక్కనే గలగల పారే సెలయేళ్లు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చెప్పుకుంటారు ఈ క్షేత్రాన్ని దర్శించుకునే భక్తులు. మరి ఈ ఆలయం ఆధ్యాత్మికతతో పాటు భక్తులకు ప్రకృతి రమణీయతతో కూడిన ఒక సుందర పర్యాటక కేంద్రంగా కూడా భాసిల్లుతోంది. అంతేనా? ఇంకా ఈ ఆలయానికున్న ప్రత్యేకతలేంటో చూద్దామా?
అటవీ ప్రాంతంలో వెలిసిన ఈ ఆంజనేయ ఆలయం వద్ద నిరంతరం జై భజరంగబలి నినాదాలు మార్మోగుతూ ఉంటాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఈ ప్రాంతానికి కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఇక్కడ వనభోజనాలు కూడా చేయటంతో పాటు పిక్నిక్ స్పాట్గా కూడా గుర్తించబడుతోంది. ఉత్సవాల సందర్భంగా వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. అటవీ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయానికి వెళ్లేందుకు సరైన రవాణా వ్యవస్థలు లేకపోవడంతో కొంత ఇబ్బందులు పడుతున్నామని భక్తులు పేర్కొంటున్నారు. కాగా మహిమగల ఆంజనేయుడిగా ఖ్యాతి గడిస్తున్న కోసాయి హనుమాన్ ఆలయంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని భక్తులు కోరుతున్నారు.
ఇది ఎన్నో సంవత్సరాల నుంచి గుడి ఉంది. ఈడ ప్రతి సంవత్సరం మేము ఒక సంవత్సరం నుంచి ప్రతి శనివారం ఎండ అనుకోండి, వాన అనుకోండి, చలికాలం ఎండాకాలం ప్రతి శనివారం అన్నదానం అని చేస్తాము. ఈడ భారత్లో రెండుసారి ట్రైన్ ఆగేది ఆడన్న. ఈడ అది ప్రస్తుతం అంటే కోసాయిలో. మరి ఈడికెళ్ళి నడుచుకుంటూ వచ్చి ఈడ పూజ చేసి ఇది చేస్తారు. ప్రతి శనివారం ఈడ అన్నదానం చేస్తాము. మేము ఒక సంవత్సరంన్నర నుంచి వస్తున్నాం. కిన్వట్ గ్రూపు మాది. మేము అందరం ఒక ప్రతి శనివారం వస్తాము. ఈడికెళ్ళి అరవై కిలోమీటర్ కిన్వట్, మన కిన్వట్ తాలూకా, జిల్లా నాందేడ్, మహారాష్ట్ర.
ఈ హనుమాన్ ఆలయంలో అంజన్న మహాశక్తిశాలుడని, ఏవైనా విఘ్నాలు ఎదురైనా మనసులో నలతగా ఉన్నా ఈ ప్రాంత జనం ఇక్కడి ఆలయంలో పూజలు నిర్వహిస్తే అంతా మంచే జరుగుతుందన్న నమ్మకం ఎప్పటినుంచో ఉంది. ఈ ఆలయానికి ఆనుకుని ఉన్న రైల్వే ట్రాక్పై ఫోటోషూట్లతో పాటు మర్రి ఊడలతో ఊగుతూ ఇలా ఇక్కడికి వచ్చే చిన్నారులు, యువత కొత్త అనుభూతిని పొందుతారు. అదే సమయంలో రైళ్ల రాకపోకలు సాగించే సందర్భాల్లో కూడా మంచి అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయ ప్రాశస్త్యం ప్రకారం ఈ ప్రాంతం శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రాంతంగా చెప్పుకుంటారు. గతంలో ఆదిలాబాద్ నుంచి మహారాష్ట్రలోని నాందేడ్ వరకు ఈ ఆలయం పక్కనుంచి మీటర్ గేజ్ రైళ్లు నడిచేవి. గత రెండు దశాబ్దాల క్రితం బ్రాడ్ గేజ్ లైన్గా మార్చారు. అప్పట్లో బ్రాడ్ గేజ్ మార్పిడి పనుల్లో భాగంగా ఆలయం ప్రాంగణంలో ఉన్న మర్రి చెట్లు ట్రాక్ ఏర్పాటుకు అడ్డంకిగా ఉండటంతో ఈ భారీ మర్రి చెట్లను తొలగించే అవసరం రాగా అక్కడున్న భక్తులు మర్రి చెట్లు తొలగించొద్దు, వీటిపై ఆంజనేయుడు ఆటలాడుకునేవాడని ప్రాశస్త్యంలో ఉందని వారించారట. అయినా సదరు రైల్వే కాంట్రాక్టర్ జేసీబీ సహాయంతో చెట్లను తొలగించేందుకు సిద్ధపడి పని ప్రారంభించిన నిమిషాల వ్యవధిలోనే చెట్లపై ఉన్న తేనెటీగల గుంపు మూకుమ్మడిగా రైల్వే కాంట్రాక్టర్ సిబ్బందిపై దాడి చేయటంతో డ్రైవర్ మృతి చెందగా దాదాపు పది మంది వరకు గాయాల పాలయ్యారు. అనంతరం ఈ మర్రి చెట్లను తొలగించే విషయంలో వెనక్కి తగ్గిన కాంట్రాక్టర్ కొంత డిజైన్ మార్చి పక్కనుంచి ట్రాక్ను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అక్కడున్న రైల్వే ట్రాక్ మూలమలుపు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా అనేక కథలు వాస్తవంగా జరిగినవి చూసి ఇక్కడి అంజన్న మహిమగలవాడిగా చెప్పుకుంటారు.
ఇప్పుడు మా టోటల్ మా తలమడుగు మండల విలేజ్ మొత్తం శనివారం మంగళవారం కంపల్సరీ వచ్చి ఈడ మొక్కుకొని పోతారు. ఏ పని చేసేది ఉన్నా కానీ ఈడ మొక్కుకొని పోయి కంప్లీట్గా ఏ వర్క్ చేసేది ఉన్నా ఇక్కడ ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్తారు. దీనికి ఇక్కడ పెద్ద ఎత్తున మంచిగానే భారీ ఏర్పాట్లు చేసుకుంటారు వాళ్ళు కూడా. కోసాయి టెంపుల్ అది సంస్థానం వాళ్ళు మంచిగానే ఏర్పాట్లు చేసారు. ఇక్కడ మహారాష్ట్ర నుంచి వెళ్ళి వచ్చి ఇక్కడ భోజనాలు పెట్టిపోతారు. మహారాష్ట్ర నుంచి వెళ్ళి వచ్చి కూడా.
ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో, పొరుగునే ఉన్న మహారాష్ట్రలోని కిన్వట్ తాలూకాకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయానికి రావాలంటే మూడు వందల కిలోమీటర్లు హైదరాబాదు నుంచి ప్రయాణించాలి. ఆదిలాబాద్కు బస్సు సౌకర్యం ఉంది. ఇక్కడి నుంచి కోసాయి గ్రామానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. దీంతో పాటు రైలు సౌకర్యమూ ఉంది. ఈ ఆలయం సమీపంలోనే కోసాయి రైల్వే స్టేషన్ సైతం ఉంది. ఇక్కడ ప్యాసింజర్ రైళ్లు మాత్రమే ఆగుతాయి.
చాలా పురాణతమైన టెంపుల్, చాలా మహిమగల టెంపుల్. ఇక్కడ ప్రత్యేకమైనది ఏంటంటే ఇక్కడ కోసాయి గ్రామం టెంపుల్ దగ్గర ట్రైన్ ఆగడం చాలా ముఖ్యమైన విశేషం. యూపీలో ఒకటి, ఇక్కడ ఒకటి ఆగడం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ కోరిక కోరిన కోరికలు తీర్చడము, చాలా దూరం నుంచి చాలామంది బాగానే ఫేమస్ ఉన్న టెంపుల్ అండి ఇక్కడ. అసలు రెండు వందల సంవత్సరాల క్రితం టెంపుల్ లాగా ఉంది. చాలా మహిమగల హనుమాన్ టెంపుల్. మేము కూడా ఆదిలాబాద్ నుంచి ఫస్ట్ టైం వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత బాగుంది ప్రకృతి, ఈ వాతావరణం చాలా బాగుంది. ఇది అసలు ఎక్కడెక్కడో వెళ్ళే దానికంటే ఇక్కడ మంచిగా ఉంది. ఈ టెంపుల్ ఇంకా డెవలప్మెంట్ చేయాలి, రోడ్ బాగా చేయాలని కోరుకుంటున్నాం.
మహిమాన్వితమైన ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వచ్చిన భక్తులు హనుమత్ దర్శన అనంతరం సమీపంలో వెలసినటువంటి అనేకానేక ఆలయాలను కూడా సందర్శించుకుంటూ ఉంటారు. ఉదాహరణకు జైనథ్ లక్ష్మీనారాయణ స్వామి వారి ఆలయం, మహోర్ రేణుకామాత ఆలయం, ఏకవీరదేవి శక్తిపీఠం, దత్తపీఠాలయం, ఇలా ఎన్నో ఆలయాల్ని సందర్శించుకుంటూ ఉంటారు. మరి ఆలయ వివరాలు ఇప్పుడు చూద్దామా?
ఆలయానికి భక్తుల రద్దీ పెరుగుతుండటంతో వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఇక్కడ ఉండటానికి మాత్రం ఎలాంటి సౌకర్యమూ లేదు. సమీపంలోని ఆదిలాబాద్ పట్టణానికి వెళ్లాల్సిందే. గ్రామం నుంచి రహదారి వ్యవస్థ సరిగ్గా ఉన్నా ఆలయ సమీపంలోని సెలయేరుపై వంతెన లేకపోవడంతో రాకపోకలకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. భక్తులకు వసతి గృహాలు ఏర్పాటు చేయాలని, సౌకర్యాలు మరింత మెరుగుపరచాలని భక్తజనం డిమాండ్ చేస్తున్నారు. మొత్తంగా కోరిన కోరికలు తీర్చే దైవంగా అడవిలో అంజన్న ఖ్యాతి గడిస్తున్నాడు.
హనుమాన్ మంచిగా ఉన్నాడు. పరిశంగా జాగా భూమి ఉన్నది. భక్తులు సుఖాస్తలు ఏదో ఏదో మొక్కిపోతారు, అలా సాధ్యం అవుతున్నది. ఇది దేవుడు మాకాన నూరు ఏళ్ళ దాకా ఉండి ఉండాలి. ఇది ఎలా రేపుది కాదు ఇది. అయితే ఇది బాగా మంది భక్తులు వస్తారు. గాడి సుఖ ఆగుతుంది ఎప్పుడు ఎప్పుడు ట్రైన్ గదే. శనివారం ఇక వీళ్ళు పూజ చేస్తారు కదా, పూజ చేస్తారు, ఏదో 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 ఇక టిన్ పలారం భోజనం బెస్ట్ పెడతారు కదా.
అటు ఆదివాసీ భక్తులతో, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులతో ప్రతి మంగళ, శుక్ర, శని, ఆదివారాల్లో అత్యంత రద్దీగా ఉండే విశిష్ట ప్రాంతంగాను, మహిమగల ఆంజనేయుడిగా, ముఖ్యంగా ఆదిలాబాద్ వాసులు ఎంతో ఇష్టంతో అడవిలో అంజన్నగా పిలుచుకునే కోసాయి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారి ఆలయం చరిత్ర ప్రసిద్ధి చెందింది. అటవీ ప్రాంతంలో ఉండడం వలన ఇక్కడికొచ్చే భక్తులకు మరిన్ని ప్రయాణ సౌకర్యాలు కల్పిస్తే ఈ ఆలయం మరింత అభివృద్ధి చెందుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. చూశారుగా, ఇది వాల్టి దివ్యధామం కార్యక్రమం. మరో సుందర మహిమాన్వితమైన దివ్యధామంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.